నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. శ్రీ సత్యసాయి జిల్లా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అయితే వెళ్ళారు. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికని వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఉన్న వెనక అందరు కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, మొత్తం సీఎం జగన్ సీఎం జగన్ అనుకోవడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే కుటుంబాన్ని అంటే చనిపోయిన వాళ్ళని పరామర్శించడానికి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలైతే ఆవేదన అయితే తగ్గట్లేదు. సీఎం జగన్ సీఎం జగన్ అనుకుంటూ ఇది ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక కుటుంబాన్ని పరామర్శించడానికని వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ వాళ్ళని పరామర్శించేది అంటే కుటుంబాన్ని మేము ఆదుకుంటామని అంటే ఎవరు చనిపోయినా సరే కుటుంబాలను మేము ఆదుకుంటామని చెప్పడం జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత వెనకున్న ప్రజలందరూ సీఎం సీఎం అనుకోవడం, దీన్ని ఎలా చూడాలి మేడం?
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సత్యసాయి జిల్లా కంబాళపల్లె మన మురళీ నాయక్, నిజంగా అతను మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్. అట్లాంటి వీరుడు అక్కడ పోరాడటం వల్లే మనందరం కూడా ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. ఎంతోమంది అతనితో పాటు అక్కడ బార్డర్లో మనకి రక్షణగా నిలబడుతూ ఉంటేనే మనం ఈ రోజున ఇక్కడ ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాం. అట్లాంటి వీర జవాన్లకి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం అంటే నిజంగా వాళ్ళ కోసం మనం చేయగలిగింది భగవంతుడిని ప్రార్థించటం, ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఆత్మ శాంతి చేకూరాలని, అదేవిధంగా ఎవరైతే అక్కడ పోరాడుతున్నారో వాళ్ళంతా సురక్షితంగా నిండు నూరేళ్లు భారతమాతని ఈ విధంగానే రక్షిస్తూ ఉండాలని చెప్పేసి కోరుకోవటం. మరి ఈ రోజున ఈ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం, అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో తల్లిదండ్రులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అతను ఎక్కడికి వెళ్ళినా మనం చూస్తుంటాం, పిచ్చి పిచ్చిగా ఏదో నవ్వుతూ ఉంటాడు కొంచెం అవన్నీ. అంటే అక్కడ ఒక ఆ సిచ్యువేషన్ ఏంటి, మనం ఎందుకు నవ్వాలి, అసలు నవ్వు ఎందుకు వస్తుంది? ఇప్పుడు మనకు ఆ విషయం మాట్లాడుతుంటేనే అసలు గుండె బరువెక్కుతుంది. మరి అలాంటి విషయం అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడానికి అప్పుడు ఎలా ఉండాలి అనేది మర్చిపోయి ఆ గాంభీర్యం అనేది అతనికి అసలు రాదనుకోండి, అది అందరికీ తెలిసిన విషయం. అదంతా ఒక ఎత్తు అయితే ఇతను ఎవరైతే కొంతమంది కార్యకర్తలు తెచ్చుకుంటారో వాళ్ళంతా కూడా అక్కడ జరిగిందేంటి, ఒక వీర జవాన్ మరణం. మరి అతనికి మనం ఏ విధంగా చెప్పాలి, అతనికి మనం అతనికి వ్యక్తపరచాలి అంటే జై హింద్ అనే నినాదంతో వెళ్ళాలి. మరి ఆ విషయాన్ని కూడా మర్చిపోయిన వీళ్ళని ఏ విధంగా చూడాలి? నిజంగా ఈ రోజున ఎంత సిగ్గుచేటు ఆ విషయం. ఒక జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, ఈ రోజున ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు. మరి ఇవన్నీ మర్చిపోయి ఒక కార్యకర్తకి దిశానిర్దేశం ఏ విధంగా ఉండాలి, క్రమశిక్షణ, మరి ఆ విధమైన అన్నీ కూడా విధి విధానాలు మర్చిపోయి వీళ్ళు ప్రవర్తించిన తీరు నిజంగా బాధాకరం. అంటే మీరు ఒక అవహేళనే ఇది.
అంటే ఒక జవాన్ మనం ఏ విధంగా ఈ రోజున మన మధ్య లేకుండా మన కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తికి ఏ విధంగా నివాళులు అర్పించాలంటే అక్కడికెళ్ళి జై హింద్ అనాల్సిన ప్లేస్లో జై జగన్ జై జగన్ సీఎం జగన్ అని అరుస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఇది నచ్చలేదు, ప్రజలెవరు కూడా దీన్ని అంగీకరించట్లేదు, మీరు చేసింది తప్పు, అసలు మీరు పరామర్శించడానికి వస్తున్నారంటేనే అక్కడ ఏదో ఒకటి ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టుకుంటారు. మనం గతంలో చూసాం, రాప్తాడు హెలీప్యాడ్ విషయంలో కూడా డబ్బులు ఇచ్చి జన సమీకరణ చేయటం, ఆ సమూహాన్ని అందరికి కూడా హెలిప్యాడ్ దగ్గర పంపించటం, మరి అక్కడ ఒక గందరగోళమైన పరిస్థితి తెప్పించడం. మరి ప్రజల్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా సెక్యూరిటీ ఇవ్వలేరు, మరి అంతమంది జనం తండోపతండాలుగా తరలి వస్తారని. మరి ఇవన్నీ కూడా సృష్టించడం కోసం దేనికంటే అక్కడ ఏదో ఒకటి విజ్ఞాతాలు కలిగించి దాన్ని కూటమి ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం. ఈ రోజున ఈ విషయానికి వస్తే నిజంగా సిగ్గుచేటు. మరి జై జవాన్ ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో అతనికి సెల్యూట్ చేసి జై హింద్ అని చెప్పి అక్కడ నినాదాన్ని మర్చిపోయిన వీళ్ళు ఏ విధంగా ప్రజల పక్షాన ఉంటారు, ప్రజలను ఏ విధంగా ఆదుకుంటారు? మరి ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా ఉన్న ఈ మనిషి అసలు అసెంబ్లీకే వెళ్ళడు, ఇతనికి రూల్స్ రెగ్యులేషన్స్ ఏం తెలుస్తాయి అనేది ఇక్కడ ఈ రోజున ప్రజల్లో వస్తున్న మాట.
మరి ముఖ్యంగా చూసుకుంటే మేడం, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇట్లా పరామర్శించడానికి అంటే ఇంతకుముందు రాప్తాడు పర్యటనలు ఇట్లానే జరిగింది. అక్కడ కూర్చొని వాళ్ళని పరామర్శించడానిక లేదా పరామర్శించిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుంటాడు. కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అన్నట్టు ఆవేదనతో వాళ్ళు మాట్లాడటం, ఇవన్నిటిని ఎలా చూడాలి మేడం?
ఇక్కడ అక్కడ జరిగిన పరిస్థితిని వాళ్ళని ఆదుకుంటారా? వాళ్ళకి మీ నుంచి ఏమైనా ఫండ్ ఇస్తున్నారా? ఏదైనా సహాయ సహకారాలు అందిస్తున్నారా? ఏ విధంగానైనా డబ్బు కానీ లేకపోతే వాళ్ళకి ఏ విధ ఇంకా ఏదైనా సహాయ సహకారాలు అందించాల్సింది పోయి ముందుగా వీళ్ళు రాజకీయాలను ఇక్కడ తీసుకురాకూడదు. ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళు జై జగన్ అని అరవటానికి అది రాజకీయానికి సంబంధించిన విషయమే కదా అసలు.
అవును.
అసలు ఒక సాటి భారతీయుడిగా ఒక భారతీయ పౌరుణ్ణి మనం పోగొట్టుకున్నాం, మన జవాన్ని మనం పోగొట్టుకున్నాం, మనల్ని రక్షించే మన వీరుడు మన వీర జవాన్ని మనం ఈ రోజున పోగొట్టుకున్నాం, అగ్నివీర్ని. మరి ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఎక్కడ మీకు రాజకీయ కోణంలో చూడాలనిపిస్తుంది? ఎందుకు వీళ్ళు ఈ విధంగా జై సీఎం అని లేకపోతే జై జగన్ అని నినదిస్తున్నారంటే నిజంగా దీన్ని తీవ్రంగా ఖండించాలి. అక్కడున్న సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ ఉంటే దాన్ని చెప్పాలి వెంటనే, సరి చేసుకోమని. తప్పు ఇలా అరవద్దు, మీరు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చెయ్యొద్దు, లేకపోతే జై హింద్ అనో లేకపోతే మన ఎవరైతే మురళీ నాయక్ అమర్ రహేనో ఇవి మాట్లాడుకోవాలి. కానీ ఇవన్నీ చెయ్యొద్దు అనేది వాళ్ళ నుంచి ఒక పిలుపు అయితే రావాలి. అది వీళ్ళు మర్చిపోయారు, వాళ్ళకి చేత కాదు, ఇలాంటివి వాళ్ళు చెప్పను కూడా చెప్పరు. వాళ్ళు ఏదైనా సరే ఉద్రేకపూర్వకంగా మాట్లాడమని చెప్తారు, లేకపోతే అక్కడ ఏదైనా గొడవలకు దిగమని చెప్తారు, లేకపోతే ఆడవాళ్ళని బూతులు తిట్టమని చెప్తారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అంటే కోకు తెలుసు. కానీ ఒక మనం వచ్చిన ప్లేస్ ఏంటి, అక్కడ మనం ఎలా స్పందించాలి, మరి అవన్నీ కూడా మర్చిపోయి ఇతను ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెడితే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం, మరి ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఎక్కడ ఒక రూపాయి తీసి బయటికి ఇవ్వడు కానీ ఇలాంటివన్నీ కూడా పిచ్చి చేష్టలు చేస్తూ ప్రజల్లో ఇవన్నీ కూడా ఒక అంటే గౌరవం కోల్పోయే విధంగా ఈ రోజున ఒక వీర జవాన్ని చూస్తానికి వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, మన హావభావాలు, మనం మాట్లాడే విధానం, మన చుట్టూతా ఉన్నవాళ్ళు, అక్కడ వాతావరణం ఎంత గందరగోళం పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఉన్నది ఏంటంటే వాళ్ళు చాలా బాధాతప్త హృదయాలతో ఉన్నారు. ఎంత ఘోరాతి ఘోరం జరిగిపోయింది. ఎవరం కూడా అంత చిన్న వయసులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ తను, మరి అంత చిన్న వయసులో అతను జీవితాన్ని ఏది చూడకుండా తను చనిపోయేటప్పుడు ఏ ఒక మాట చెప్పాడంట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, నేను చనిపోతే నా మీద మన జాతీయ జెండా కప్పుకొని నేను వెళ్ళిపోవాలి, నేను దేశ ప్రజల కోసం పోరాడాలి, నేను చనిపోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం ఆ జాబ్ మాత్రం చేసి తీరాలి అనేది అతని ధ్యేయం అని. మరి అలాంటిది నిజంగా అతని కలలు సాకారం, నిజంగా భగవంతుడు విన్నాడా ఇతని మాట, దేశ ప్రజల కోసం నీ మరణాన్ని లిఖించబడింది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున అతని ఏ విధంగా అభినందించాలి, నిజంగా అతని మరణాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే మేమందరం ఈ రోజున ఇక్కడ ఉన్నామంటే మరి అక్కడ ఎంతమంది వీరులు, మరి సైనికులు ఏ విధంగా మరి ఒక కంచెలాగా ఉన్నారు దేశానికి అనేది మనకు కనిపిస్తుంది. ఇలాంటివన్నీ మాట్లాడాలి, ఇలాంటివన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాల్సింది పోయి నిజంగా ysrcp పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా నినాదాలు చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదే విధంగా దీన్ని ఇంకోసారి రిపీట్ అవ్వకుండా వాళ్ళు సరి చేసుకోవాలి అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న మాట.
మేడం, మరి ముఖ్యంగా చెప్పాలంటే మన రాప్తాడు పర్యటనలో సేమ్ ఇదే సిచ్యువేషన్ జరిగితే అక్కడ హెలిప్యాడ్కి సంబంధించి డ్యామేజ్ జరిగిందని చెప్పి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని ఆయన అరెస్ట్ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. సో ఆయన పరారీలో ఉన్నారు. తర్వాత ఆయన ఇంకా విచారణకు రాకపోతే ఇంకా చర్యలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా తోపుదుర్తి ప్రకాష్ ఇతను అసలు మాట్లాడే విధానం గతంలో చూసుకుంటే మీసం తీసేస్తాను పరిటాల ఫ్యామిలీ గెలిస్తే అన్నాడు. మరి అదే మనిషిని మళ్ళీ అడిగితే నేను అలా అనలేదు ఇంకేదో అన్నానని చెప్పి తప్పించుకున్నాడు, మీసం తీయలేదు. ఓకే, ఇవన్నీ మీరేదో రాజకీయ పరంగా మాట్లాడుకోవచ్చు, కానీ ఇక్కడ ఒక అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని మీరు విఫలమయ్యారు అని చూపించే ప్రయత్నం చేశారు. మరి అదేవిధంగా పోలీస్ యంత్రాంగం వీళ్ళు ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించలేదు, భద్రతా వైఫల్యం ఏర్పడింది, జగన్మోహన్ రెడ్డి గారి కూటమి ప్రభుత్వం భద్రత కల్పించలేదు అనే దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి చూశారు. మరి దానివల్ల ఈ రోజున అది కేసు ఏ విధంగా వెళ్ళిందంటే పైలట్, కో పైలట్, అదేవిధంగా హెలికాప్టర్ ఎవరైతే లీజ్కి ఇచ్చారో ఆ కంపెనీకి అందరికి కూడా నోటీసులు ఇవ్వటం, వాళ్ళు విచారణకు రావటం, మరి విచారణకు వచ్చిన తర్వాత పైలట్, కో పైలట్ కూడా ఎక్కడా కూడా విచారణకు సహకరించకపోవటం, మరి అదేవిధంగా వీళ్ళు ఆ ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు కూడా అక్కడున్న లోకల్ పోలీసులకు ఎవరికి కూడా అక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్పాలి, ఏంటి ఇదిగో ఇలా జరిగింది, మరి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ వదిలిపెట్టడానికే కానీ మళ్ళీ తిరుగు ప్రయాణంలో అతనికి బుక్ అవ్వలేదు ఇది, మరి మేము కేవలం పైలట్లు మాత్రమే వెళ్ళిపోతాం అనేది కూడా చెప్పకుండా మరి వీళ్ళు కొన్ని అభూత కల్పనలు ఏ విధంగా చేశారు, మరి పైలట్ బ్యాగ్ దొంగిలించారని వచ్చిన కార్యకర్తలు అదేవిధంగా అక్కడ ఉన్న విండ్షీల్డ్ మరి దెబ్బతిందని ఇవన్నీ కూడా కొన్ని అభూత కల్పనలు చేయటం ఒక రాంగ్ ట్రాక్ అనమాట. అదంతా కూడా రాంగ్ రూటు. అంటే ఇక్కడ పోలీసుల మీద ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. మరి దీంట్లో మెయిన్ సూత్రధారి ఎవరంటే తోపుదుర్తి ప్రకాష్. మరి మొన్న కోర్టు గట్టిగా చెప్పింది, ఎక్కడున్నా ఈడ్చుకురండి, ఇట్లాంటి వాళ్ళను ఏమాత్రం ఉపేక్షించేదే లేదని. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఏ విధంగా క్షమించగలుగుతారు, ఏ విధంగా సహాయ సహకారాలు అంత ఈ ప్రభుత్వం నుంచి అంటే ఖచ్చితంగా వీళ్ళు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. మీరు అక్కడికి వెళ్ళింది కొన్ని పార్టీలు, రెండు ఏదో ఒక పార్టీలోనే రెండు వర్గాల మధ్య జరిగిన కొట్లాటలు అతను చనిపోవటం, మరి అతన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం, మరి అక్కడ డబ్బులు ఇచ్చారు క్లియర్గా మనకు ఆ రోజున కొన్ని వీడియోలు కూడా రిలీజ్ అయినాయి, డబ్బులు ఇచ్చి జన సమూహాన్ని కూడగట్టడం, మరి వాళ్ళకి మరి ఇంతవరకు పర్మిషన్ ఉంది జనాలకి ఇటు నుంచి రావడానికి లేదు హెలిప్యాడ్ దగ్గర కంటే కాదు మా వాళ్ళు వస్తారని చెప్పి పోలీసులతో ఈయన దురుసుగా ప్రవర్తించి తోపుదుర్తి ప్రకాష్ అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అక్కడికి తరలించటం, మరి ఇవన్నీ చూస్తూ ఉంటే పగడ్బందీగా వీళ్ళు కావాలని చెప్పి చేశారు. మరి కావాలని కూడా అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల మీద ఎందుకు మీరు డబ్బులు ఇచ్చి పిలిపించి కోడికత్తి విషయంలో కూడా మరి అతని అభిమాని, మరి ఆయన మీద కూడా మీరు ఇంతవరకు కూడా వెళ్ళి కనీసం సాక్ష్యం చెప్పిన పాపాను పోలేదు. ఆ అబ్బాయి ఈ రోజున కూడా జైల్లో మగ్గుతున్నాడు. అదేవిధంగా చూస్తే గులకరాయి కేసు, గులకరాయి కేసులో మరి ఆ సురేష్ అనే అతను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి అతనికి ఏ విధంగా సహాయ సహకారాలు, వాళ్ళు మూడు వందలు ఇస్తే వస్తామంటే మేము మీటింగ్కి వచ్చాము, మాకు అసలు ఏ పాపం పుణ్యం ఎరగదని ఆ పాపం ఆ అబ్బాయి ఏడ్చి గగ్గోలు పెట్టేస్తున్నాడు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీ మీటింగ్కి వచ్చిన కార్యకర్తలు మీదే మీరు ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, ఎందుకు వాళ్ళని ఈ విధంగా ఇబ్బంది గురి చేస్తున్నారు? ఈ రోజున మరి హెలిప్యాడ్ విషయంలో కూడా అదే, వాళ్ళ కార్యకర్తలు మరి దొంగలా, మరి హెలిప్యాడ్ అక్కడ హెలికాప్టర్లో బ్యాగ్ దొంగతనానికి జరిగిందంటే ఎవరు తీసినట్లుగా అది? మరి ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు తప్పు చేయటం, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొన్ని తప్పులు చేయటం, తోపుదుర్తి ప్రకాష్ను మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాల్సిందేనని కోర్టు చెప్పింది. ఖచ్చితంగా అతను అరెస్ట్ అవుతాడు. ఈ రోజున నిజంగా మురళీ నాయకుని కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాళ్ళ అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ జై సీఎం అనే నినాదాలు తప్పు, జై హింద్ అనాల్సిన చోట జై సీఎం అంటే నిజంగా బాధాకరం అనేది ఈ రోజున మనకు కనిపిస్తున్న విషయం.
Thank you madam.
నమస్తే.